కేరళలోని వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 308కి పెరిగింది. సైన్యం, నేవీ, NDRF ఇతర సహాయ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. వయనాడ్లోని పడవెట్టి కున్నులో శిథిలాల కింద మృత్యుంజయులుగా ఉన్న నలుగురిని వెలికితీసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చూరాల్‌మలలో 190 అడుగుల పొడవున్న బెయిలీ వంతెనను సైన్యం వేగంగా పూర్తి చేయడంతో రెస్క్యూ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. ఆ బ్రిడ్జి మీదుగా భారీ యంత్రాలను, అంబులెన్స్లను కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలకు తరలించడానికి వీలు కానుంది.
వయనాడ్లో కొండచర్యలు బీభత్సం సృష్టించిన ఘటనలో మృతుల సంఖ్య 300 దాటింది. మరో 300 మంది ఆచూకీ ఇంకా లభ్యం కావాల్సి ఉందని కేరళ ఆరోగ్యశాఖ మంత్రి వీణా జార్జ్ చెప్పారు. కూలిపోయిన భవనాలు, శిథిలాల కింద చిక్కుకున్న వారిలో ప్రాణాలతో ఉన్న వారి కోసం సహాయక చర్యలను ఉధృతం చేశారు. భారత సైన్యం, నావికాదళం, NDRF, తీర రక్షక దళం ప్రభావిత ప్రాంతాల్లో కలిసికట్టుగా గాలింపు చర్యల్లో పాల్గొంటున్నాయి. ఒక్కో బృందంలో ముగ్గురు స్థానికులు, ఒక అటవీశాఖ ఉద్యోగి భాగమయ్యారు. వయనాడ్లో విపత్తు సంభవించిన ప్రాంతాన్ని 6 జోన్లుగా విభజించి 40 బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి. శిక్షణ పొందిన జాగిలాలతో అణువణువూ జల్లెడ పడుతున్నారు. ఇప్పటికే వందలాది మందిని కాపాడి సహాయక శిబిరాలకు తరలించారు. కొండచర్యలు విరిగిపడిన 4 రోజుల తర్వాత వయనాడ్లోని పడవెట్టి కున్నులో శిథిలాల కింద నలుగురు ప్రాణాలతో ఉన్నట్టు సహాయక సిబ్బంది గుర్తించారు. వారికి గాయాలు కాకుండా జాగ్రత్తగా బయటకు తీశారు. హెలికాప్టర్ల ద్వారా ఆసుపత్రికి తరలించారు. మృత్యుంజయుల్లో 2 మహిళలు, 2 పురుషులు ఉన్నట్టు అధికారులు తెలిపారు. చురాలుమలలో 190 అడుగుల పొడవున్న బెయిలీ వంతెనను సైన్యం వేగంగా పూర్తి చేసింది. దీంతో రెస్క్యూ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. ఆ బ్రిడ్జి మీదుగా ఎక్స్కవేటర్లు సహా భారీ యంత్రాలను, అంబులెన్స్లను కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలకు తరలించడానికి వీలు కానుంది. తద్వారా శిథిలాల తొలగింపు వేగవంతం కానుంది. సహాయక చర్యల కోసం C-130 air క్రాఫ్ట్ను కూడా వయనాడుకు తరలించనున్నారు. శనివారం ఢిల్లీకి చెందిన డ్రోన్ ఆధారిత రాడార్ గాలింపు చర్యల్లో పాల్గొననుంది. GPS సాంకేతికతను వినియోగిస్తున్నారు. డ్రోన్ చిత్రాలు, బాధితుల ఫోన్లు, వారి చివరి లొకేషన్ ఆధారంగా గాలింపు చేస్తున్నారు. అన్ని సహాయక బృందాలకు ఈ సమాచారాన్ని అందించారు. సాంకేతికతతో బాధితులున్న చోట ఎక్కువగా గాలింపు చేసేందుకు వీలు కానుందని అధికారులు తెలిపారు. వయనాడు విషాదాన్ని ఇప్పటికే జాతీయ విపత్తుగా అభివర్ణించిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జరిగిన నష్టంపై అధికారులను ఆరా తీశారు. కాంగ్రెస్ పార్టీ తరపున వయనాడ్లో 100కు పైగా ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు.
వయనాడు విషాదంలో 100కి పైగా మృతదేహాలకు శవపరీక్ష నిర్వహించి సంబంధిత కుటుంబాలకు అప్పగించారు. గుర్తు తెలియని మృతదేహాలకు ప్రజా శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. వయనాడు ఘటనలో ప్రాణాలతో బయటపడ్డ బాధితులను ఆ భయం నుంచి బయటపడేసేందుకు కేరళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 121 మంది వైద్య సిబ్బందితో మానసిక ఆరోగ్య విపత్తు నిర్వహణ బృందాన్ని ఏర్పాటు చేసింది. వీరంతా సహాయక శిబిరాలు, ఆసుపత్రుల్లో ఉన్న బాధితులకు మానసిక ఆరోగ్యంపై కౌన్సిలింగ్ ఇవ్వనున్నారు.